శంభు సరిహద్దులో రైతులపై కర్కశం, టియర్ గ్యాస్, నీటి ఫిరంగులు ప్రయోగించిన బీజేపీ ప్రభుత్వం, పదిహేడు మంది రైతులకు గాయాలు. నిన్న పార్లమెంట్లో భారత రాజ్యాంగం మీద చర్చ జరిగింది. మోదీ కాంగ్రెస్ పార్టీ కుటుంబ వ్యవస్థ అంటూ, కుటుంబ పాలన అంటూ పదేళ్లగా పదిహేను ఏళ్ళగా ఆయన చెప్తున్నటువంటి మాటలు ఏవైతున్నాయో వాటిని రిపీట్ చేశారు. వాస్తవానికి ఆయన కుటుంబ పాలనను కాంగ్రెస్ అని అంటారు, కానీ మరి ఆయన మిత్రపక్షం ఆంధ్రప్రదేశ్లో ఏం సాగుతుంది అంటే కేవలం ఢిల్లీలో మాత్రమే కుటుంబ పాలనకు ఆయన అభ్యంతరమా, రాష్ట్రాల్లో కుటుంబ పాలనకు ఆయనకు అనుకూలమా? ఆశ్చర్యం కదా. మహారాష్ట్రలో ఏం జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది? స్వయంగా కర్ణాటకలో వాళ్ళ మిత్రపక్షం పార్టీ జేడీఎస్ ఎవరు? ఇవన్నీ కుటుంబ పార్టీలు కాదా? ఇందులో కుటుంబ వారసత్వ రాజకీయాలు నడవట్లేదా? అంటే ఢిల్లీలో కాంగ్రెస్ వరకు కుటుంబ రాజకీయాల వరకు మాట్లాడతారు, మిగతా పార్టీలన్నీ తమ మిత్రపక్షాలు కూడా కుటుంబ వ్యవహారాలు చక్కబెట్టిన తమ పార్టీలోనే కుటుంబ వ్యవహారాలు సాగుతున్న వాటిని మాత్రం పెద్దగా ప్రస్తావించే ప్రయత్నం చేయరు. అదొకటైతే, రెండోది రాజ్యాంగం గురించి మాట్లాడుకుంటూ రాజ్యాంగాన్ని కాపాడదాం, రాజ్యాంగాన్ని పరిరక్షించుకుందాం అంటూ చాలా చాలా మాటలు మాట్లాడుతున్నటువంటి నాయకులు రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నటువంటి సమయంలో రైతులు రాజ్యాంగ హక్కుల ప్రకారంగా తమ నిరసనని, తమ పండించినటువంటి పంటలకు గిట్టుబాటు రావడం లేదు అని తమ నిరసనని దేశ రాజధానిలో తెలియజేయాలని బయలుదేరితే వాళ్ళని శంభు సరిహద్దుల్లోనే అడ్డుకున్నారండి. నిరసన తెలియజేసే హక్కు కల్పించడం లేదు, తమ గోడు వినిపించుకునే అవకాశం ఇవ్వడం లేదు. ఢిల్లీ రాజధానిలో రైతులు నిరసన ధర్నా చేస్తామంటే అంగీకరించడం లేదు. సరిహద్దుల్లోనే అడ్డుకుని టీఆర్ గ్యాస్ చేసి అనేక రకాలుగా వాళ్ళు వేధించి లాఠీ చార్జీ చేసి గాయాలు పాలు చేసేటంత పరిస్థితికి భారత రాజ్యాంగాన్ని కాపాడుతానని చెప్తున్నటువంటి నేతలు దిగజారుతున్నారు. అంటే మాటలకి చేతలకి ఎంతగా వైరుధ్యం ఉంటుందో, వాళ్ళు చెప్పింది ఒకటి చేస్తుంది ఒకటి ఎంత క్లియర్గా కనిపిస్తుందో. స్వయంగా భారత రాజ్యాంగాన్ని కాపాడుతామని పార్లమెంట్లో చెప్తున్నారు. ఆ పార్లమెంట్కి కూతవేటు తీరులో రైతులు ఎవరు రావడానికి వీల్లేదు, రైతులు ఎవరు తమ స్వరం వినిపించడానికి వీల్లేదు, రైతులు తమ గోడు వెళ్ళబోసుకోవడానికి అవకాశం లేదు అంటూ అడ్డుకుని వాళ్ళ మీద దాడులు చేసి గాయపరిచి ఆసుపత్రి పాలయ్యేదాకా బీజేపీ ప్రభుత్వం వ్యవహారం సాగిస్తుంది. ఏమనాలి దీన్ని? ఎంత రెండు నాలుకల ధోరణితో వ్యవహరిస్తుంటారో చెప్పడానికి అదొక ఉదాహరణగా మనకి. అదే భారత మన ప్రజాస్వామ్యం స్ఫూర్తిదాయకం. లోక్సభలో ప్రధాని మోదీ ప్రజాస్వామ్యం స్ఫూర్తిదాయకం అని చెప్పినటువంటి ఆయన భారత పార్లమెంటు రెండు వారాల పాటు పూర్తిగా ఒక్క గడువు క్షణం కూడా సమావేశాలు జరగకుండా సజావుగా సాగకుండా ఎందుకు పరిస్థితి మారింది? నిమిషానికి రెండున్నర లక్షల రూపాయలు ఖర్చు అవుద్ది పార్లమెంట్ సమావేశానికి. రెండు వారాల పాటు సమావేశాలు పూర్తిగా తుడిచిపెట్టుకోవడానికి ఎందుకు కారకులయ్యారు?
ప్రభుత్వం విపక్షం ఎందుకు ఆందోళన చేస్తుందో మాట్లాడి అంత కాదు ఇంత, లేదంటే ఇంత చేద్దాం అని చెప్పి ఒక అంగీకారానికి వచ్చి సామరస్యపూర్వకంగా సమావేశాలు జరపడానికి బదులుగా మొత్తం సమావేశాలు తుడిచిపెట్టుకుపోయడానికి వరకు ఎందుకు కారకులయ్యారు? పాలకపక్షం ఎందుకని అలా వ్యవహరించింది? చర్చ సాగితే తమ వైఫల్యాలు బయటపడతాయి కాబట్టి చర్చ సాగకుండా రచ్చ చేస్తూ మొత్తం సమావేశాలని తుడిచిపెట్టుకుపోవడానికి కారకులవుతుంది పాలకపక్షం కాదా? అయినా సరే మన ప్రజాస్వామ్యం స్ఫూర్తిదాయకం అంటూ నిన్న ఆయన మాట్లాడారు.